తల్ల ఉండే ఈ పులిపెండే గిజగిజమని కొట్లాడంగా సూర్లా ఉండే ఇరుబాను వచ్చి సూచన చెప్తాను రమ్మనగా. Police stop. అట్లుండాల మన భయం అంటే. నారాయణ నారాయణ నా పోలీస్ స్టాప్. నమస్కారం. నారాయణ నా పోలీస్ స్టాప్. నమస్కారం. నారాయణ
నమస్కారమా?
నమస్కారం.
ఏమా నారాయణ అంటావు, ఫుల్ స్టాప్ అంటావు, నారాయణ అంటావు, ఏంది పోయింది?
ఏమే
నారాయణ కొన్ని పేరు నా ముందర ఎత్తద్దు.
ఎలా
వానికి నాకు పెద్ద గలాట జరిగింది.
పెద్ద గలాట మన పోలీస్ స్టేషన్ కాడుంటే మీ పెద్దమ్మతో ఉండాడు.
అదే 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 లే, మా పెద్దమ్మతో అన్నావు నువ్వు, మా చిన్నమ్మతో అన్నావు, నీకు అది అనవసరం. నారాయణ అనకూడదు అంతే.
నారాయణ అనకూడదు, కూర్చోపో. నారాయణ
అనకూడదు నాయన.
నారాయణ
నారాయణ అనకూడదు అంటే మళ్ళీ ఏందో నారాయణ అంటావే.
మా నాయన మా
నారాయణ అనకూడదు అంటే మీనాయన ఎవరు కలవాయి?
మా నాయన కూడా అనకూడదా?
నారాయణ అనకూడదు, మీ నాయన అనకూడదు.
నారాయణ మా నాయన రెండు నాయనలు అనకూడదు.
రెండు నాయన లింగో ఏలేడప్పా.
ఏడుంది చూడుపా,
లే, రెండంటే అట్లా కాదు, రెండంటే ఇట్లా.
ఇట్లంటే బాత్రూమ్ పోయేదే,
నీ మగమరా నీ మగమ. బాత్రూమ్ అంటే ఇట్లా వంచి ఇట్లా వస్తే బాత్రూమ్.
వంగితే బాత్రూమ్, ఇట్లంటే రెండు.
రెండు.
చిన్న అయినా
లే, అసలు ఇట్లా నాయన గారి పాటే పడతా పోయి నువ్వు, వేరేదేమన్నా ఉంటే పాడు.
ఎలా వేరేది పడదామా? కోల కోల ఆరు బేట మాలూరు బెంగళూరు బేట, ఏయ్ కోలార్లో నేనే పుడితే మాలూరులో ఏయ్ వానికి నేర్పిస్తే వీనికి నేర్పిస్తే లల్ల లల్ల. అచ్చా హై గానా. కోల కోలారిలోన మాలూరు బెంగళూరిలోన తుమ్మ చెట్ల బోడి మేక ధనమూతి నువ్వు నాక మిసికిలాలతో లేచి వస్తావే.
ఎవడిడో లే, మంచి చెప్తావు నువ్వు, కొడతావు నువ్వు.
అచ్చా హై గానా అంటివే
ఫస్ట్ పాడితే వచ్చాయి, ఇప్పుడు పాడితే ఇచ్చాయి.
ఎల్లన్నా?
ఏందన్న పాడతాను నువ్వా?
కోల కోలారి బెట్
లే, అది కాదు, దాని తర్వాత.
లల్ల
లే, అది కాదురా, లే దాని తర్వాత.
తారన్న
లే నీ తారన్నన్ అది కాదు బాయ్. ఏందో తుమ్మ చెట్టు అది ఇది అంటే అది పాడు.
తుమ్మ చెట్లు ఎడిదా? తుమ్మ చెట్ల బోడి మేక ధనమూతి నువ్వు నాక నాకు బాగానే ఉంది కదా.
నీకు పాడేకేం బాగానే ఉంటుంది, మాకు నాకే బాగుండద్దు.
ఎలా ఇంకెట్లా
అట్లగాడవై పాట. తుమ్మ చెట్లో బోడి మేక, దానికి ఉంది పెద్ద తోక.
అట్లు రాసినారా? తుమ్మ చెట్ల బోడి మేక కూర్చోపోరా మెంటల్ నా కొడక పో, ఊరికూరికైనా అందరి మీదకి తిరగబడతా అంటాడు.
అదే ఇదే
నేనే రాసుకోండి అదే.
ఏమిరే
హలో
ఇది తక్కువ.
అసలు పెట్టు. ఏంది నాది సౌండ్ నవ్వు?